ప్రస్తుతం సమాజం ఎలా ఉంది అంటే, పొట్టిగా ఉన్న వాళ్ళని పొట్టిగా ఉంది అంటారు. పొడవు ఉన్నారనుకోండి చాలా పొడవుగా ఉంది అని అంటారు. తెల్లగా ఉందనుకోండి పాలిపోయినట్టు ఉంది అంటారు. అదే నల్లగా ఉన్న వాళ్ళని నల్లగా అయిపోతుంది అని అంటారు. సన్నగుంటేనేమో సన్నగుంది అంటారు. లావు ఉన్న వాళ్ళనేమో లావు ఉంది అంటారు. జాబ్ చేయకుంటేనేమో జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉంది అంటారు. అదే జాబ్ చేసే వాళ్ళని జాబ్ చేస్తున్నానని పొగరు అంటారు. ఏమి మాట్లాడలేదనుకోండి ఎప్పుడు ఏమీ మాట్లాడదు అని అంటారు. అదే మాట్లాడే వాళ్ళని వాగుడుకాయ అంటారు. సో నిజం చెప్పాలంటే నువ్వు ఏమి చేసినా ఎలా ఉన్నా ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అసలు ఇలా అనడానికి వాళ్ళు ఎవరు చెప్పండి? సో నేనేమంటానంటే వాళ్ళ మాటల కోసం నీ మనసును నొప్పించుకోవద్దు. నువ్వు బాగుంటే చాలు, నువ్వేంటో నీకు తెలుసు, అంతే. ఓకేనా? ముఖ్యంగా చెప్పాలంటే మనకి బాధ అనిపించేది వాళ్ళ మాటల వల్ల కాదు, మనమే వాళ్ళని సీరియస్గా తీసుకుంటున్నాం, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నాం. అందుకే మనం వాళ్ళు చెప్పే మా ప్రతి మాట విని బాధపడుతున్నాం. అందుకే ఎవరైనా ఏదైనా చెప్తే విను, అది కూడా కొంచెం విను, కానీ లోపల వరకు తీసుకోవద్దు. మీరేమంటారో దీని మీద ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.